పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఒకేసారి 3 సినిమాలతో అగ్ని తుఫాన్ క్రియేట్ చేస్తున్నాడు. మహేష్ బాబు మూవీ షెడ్యూల్ ని రాజమౌళి ఫిక్స్ చేసేశాడు. బన్నీ రంగంలోకి దిగాడు. ఇక చరణ్, విజయ్ సినిమాల లెక్కలు మారిపోయాయి. ఎన్టీఆర్ ప్రాజెక్ట్లో కదలికలు మొదలయ్యాయి. టాలీవుడ్ లో ఈ వీక్ కిక్ ఇచ్చే షాక్స్ రెడీ అయిపోయాయి.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తో సాహో ఫేమ్ సుజిత్ తీస్తున్న సినిమా పోస్టర్ తో సోషల్ మీడియా ఊగిపోతోంది. ఓన్లీ గ్యాంగ్స్టర్ అంటూ అర్థం వచ్చేలా వచ్చిన పోస్టర్ తో కొత్త సినిమా ఫైనల్ అయింది. ఇక ఈ నెల 16న హరీష్ శంకర్ తో పవన్ సినిమా లాంచ్ కాబోతోంది. హరిహర వీరమల్లు సమ్మర్ లో రిలీజ్ అయ్యేలా ఫిబ్రవరిలోపు షూటింగ్ ని పూర్తి చేసే పనిలో ఉంది క్రిష్ టీం. ఆ తర్వాత భవదీయుడు భగత్ సింగ్ షురూ కాబోతోంది. దాంతో ప్యారలల్ గా సుజిత్ సినిమా సెట్స్ పైకి వెళ్తుందని తెలుస్తోంది. ఇక సూపర్ స్టార్ మహేష్ బాబుతో త్రివిక్రమ్ తీస్తున్న సినిమాలో విలన్ మారాడట. సంజయ్ దత్ కాకుండా మరో హిందీ హీరోని తీసుకుంటున్నారట. సైఫ్ అలీ ఖాన్ ని ఇందులో విలన్ గా తీసుకుంటున్నారని ప్రచారం జరుగుతోంది. మహేష్ తో రాజమౌళి తీయాలనుకుంటున్న సినిమా జూన్ నుంచి షూటింగ్ షురూ అవుతుందట. 2023 సంక్రాంతికి అఫీషియల్ గా లాంచ్ చేసి జూన్ నుంచి రెగ్యులర్ షూటింగ్ ప్లాన్ చేస్తోంది ఫిల్మ్ టీమ్. రష్యాలో పుష్ప రిలీజ్ సందడిలో ఉన్న బన్నీ సుకుమార్ టీం ఈ నెల 26 నుంచి పుష్ప 2 షూటింగ్ తో బిజీ కానుంది. ఈ సినిమాను మాత్రం 20 భాషల్లో రిలీజ్ చేయబోతోంది. ఇక ప్రభాస్ తో మారుతి తీస్తున్న సినిమాలో హీరో కమ్ విలన్ ప్రభాసే అంటున్నారు. ముగ్గురు హీరోయిన్లతో ప్రభాస్ జోడీ కట్టబోతున్న సినిమాతో యంగ్ రెబల్ స్టార్ భారీ రిస్క్ చేస్తున్నాడని ప్రచారం జరుగుతోంది. విజయ్ దేవరకొండ సమంత సినిమాలో మరో హీరోయిన్ మెరుస్తోంది. కృతి శెట్టి ఈ మూవీలో స్పెషల్ రోల్ వేస్తోందట. తన పాత్ర తాలూకు సీన్ల షూటింగ్ షురూ కానుందట.